ఆంధ్రప్రదేశ్‌లో కూటమి ప్రభుత్వం అధికారికంగా ఈరోజు లాస్ట్ ఇయర్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎగ్జాక్ట్‌లీ ఈ రోజుకి వన్ ఇయర్ అవుతుందన్నమాట. సో, ఈ వన్ ఇయర్ పాటు పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు మేమైతే తెలంగాణలో ఉంటున్నామండి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆంధ్రాలో మాకు ఆహ్, ఇల్లులు కానీ, హౌసెస్ కానీ, రిలేషన్స్ కానీ ఆంధ్ర సైడ్ ఉన్నారు.
ఓకే.
మాకు ప్రతి ఒక్కటి కూడా మేము కనుక్కొని మాట్లాడుతుంటాం వాళ్ళతో కూడా.
హ్మ్.
వాళ్ళు ఏమంటున్నారంటే ఆంధ్ర సైడ్ కూడా అభివృద్ధి బాగానే జరిగింది, పవన్ కళ్యాణ్ వచ్చినాక మార్పులు వచ్చాయని వాళ్ళు కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని కొన్ని పనులు ఆగిపోతున్నాయి.
హ్మ్.
ఆగిపోవడం వల్ల ఏమవుతుందంటే అది పార్టీకి వీళ్ళు ఏమంటున్నారంటే పార్టీని వీళ్ళు ఆలస్యం చేస్తున్నారు, వీళ్ళు ఆపేశారు, వీళ్ళు దీన్ని చేయట్లేదు అన్నట్టుగా సృష్టిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అది కాదు, కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పనులు ఆగినాయి, అది నిజమే.
హ్మ్. హ్మ్.
అది ప్రభుత్వం చర్య చర్యలు తీసుకొని కొద్దిగా ఫాస్ట్గా చేస్తే పనులు బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఆరు సిలిండర్లు, తర్వాత వచ్చేసి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని మిస్ అయినాయండి, కొన్ని రావట్లేదు, అందుబాటులో కూడా లేవు అవి.
అంటే సూపర్ సిక్స్ పథకాలంటారు. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే అన్న, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇక్కడ మారుమూల ప్రాంతాలకు రోడ్లేయించడం కావచ్చు, ఇలాంటి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేశారు.
అవును
లాస్ట్‌కి మూగజీవాల కోసం కూడా రోడ్డెంబట నీటి తొట్లు కూడా కట్టించారు.
అవును,
సో, ఇలాంటి కొన్ని అభివృద్ధి పనులు చూస్తా ఉంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
అదే నేను అంటున్నా కదా.
హ్మ్.
కొన్ని ఇప్పుడు జనాలు ఎటువంటి వాళ్ళు అంటే ఇప్పుడు మంచిని వదిలేసి చెడుని పట్టుకునే, ఇప్పుడు మీడియా కానీ ఇప్పుడు ఆపోజిషన్ పార్టీలు కానీ ఎట్లా ఉంటారంటే ఏదైనా సరే మంచి చేసే వాళ్ళ మీద బురద జల్లే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఈ రోడ్డు చేసింది రోడ్డును చూడరు, రోడ్డు పక్కన ఉన్న మురికాలం చూ చూసే గుణాలు కాబట్టి ఇప్పుడు బాగుని చూడరు, చెడుని చూస్తారు వాళ్ళు, చెడుని హైలైట్ చేస్తారు వాళ్ళు.
మురిగుంతని. హ్మ్. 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 హ్మ్.
నేను అదే ఇందాక అందుకే చెప్పాను, ఏమన్నానంటే ఆరు పథకాల్లో ఆరు పథకాలు సవ్యంగా జరగకపోవచ్చు, కొన్ని అని అనివార్య కారణాల వల్ల కొన్ని ఆగిపోవచ్చు. అది ప్రభుత్వాన్ని తప్పు పట్టడానికి మనం లేదు, అవి నిదానంగానే అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వరకు అయితే అభివృద్ధి అయితే బాగానే ఉంది.
హ్మ్. ఓకే అన్న, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఎట్లా అంటే సంక్షేమ పథకాల గురించి మాత్రమే ఇంకా రాలేదని మాట్లాడుతున్నారు. బట్ మీరు చెప్పండి ఒక పర్సనల్ ఒపీనియన్‌గా రాష్ట్ర అభివృద్ధి ఫస్ట్ ప్రియారిటీ, ఆహ్, ఇట్లా సంక్షేమ పథకాల పేరు చెప్పి జనాల్ని ఆహ్, లేజీగా చేయడం ఇంపార్టెంట్ అంటారా?
ఇప్పుడు ఒక ఒక మాట అండి, ఇప్పుడు అభివృద్ధి పనులు అంటే ఏంది అనుకుంటున్నారు? అభివృద్ధి పనులు అంటే ఏంది? సామాన్యుడి సా సా అవును కదా, అవన్నీ ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతూనే ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు.
కంపెనీస్ రావడం కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మొన్న కూడా డిఎస్సి విడుదల చేశారు.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ రోడ్డు వేసిన దగ్గర స్వయంగా ఒక పవన్ కళ్యాణ్ వెళ్ళి ఎంత లోతు ఉందనేది కూడా చెకింగ్ చేశాడు కదా, ఎంత లోతు ఉంది రోడ్డు అనేది కూడా చెకింగ్ చేశాడంటే దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక రాజకీయ నాయకుడు ఇప్పుడు ఒక వర్క్ అప్పచెప్పినప్పుడు దాని గురించి దాన్ని పట్టించుకునే అవసరం లేదు, ఆయన చేసుకుంటారులే అనే ఆలోచనలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
స్వయంగా వెళ్ళి నువ్వు రోడ్డు ఎంతవరకు కాదు ఎంతవరకు మీరు రోడ్డు వేశారని లెంత్ చూస్తున్నాడంటే ఎంతవరకు అభివృద్ధి చెందిందో మీరు ఆలోచించండి.
హ్మ్. హ్మ్.
ఈ కూటమి ప్రభుత్వం అని కాదు సార్, ఏ ప్రభుత్వం అయినా సరే సామాన్యుడి మీద భారం పడకుండా, సామాన్యుడికి ఇబ్బంది పెట్టకుండా ఏ ప్రభుత్వం అయినా జరిపిస్తే చాలా మంచిదని మేము కూడా అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా chandrababu naidu కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాటెవర్ is రాజా, ఒక ఒక నమ్మకంతో ఆ సీట్లో కూర్చోబెట్టారు ప్రభు ప్రజలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమని మంచి చేస్తారనే నమ్మకంతో కూర్చోబెట్టారు.
హ్మ్.
ఆ మంచిని మంచి చేసుకుంటూ వెళ్తే ఇంకో పది కాలాల పాటు ప్రభుత్వం గట్టిగా నిలబడుతుందని మా ఉద్దేశం.
హ్మ్. ఓకే అన్న, ఈ వన్ ఇయర్ పాటు అయితే ఓకే బాగానే ఉంది. సో, ఈ మిగతా ఫోర్ ఇయర్స్ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి పరిపాలన మీరు ఆశిస్తున్నారు?
ఒకటి సార్, రేషన్ బియ్యము ఇంతకుముందు రామారావు గారి కాలంలో ఉన్నప్పుడు ఏం చేశారంటే రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు.
అవును.
అది మీకు తెలుసో తెలియదు, ఆ కాలంలో ఉన్నప్పుడు నైంటీ రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కూడా సామాన్యులు చాలామంది ఏం చేస్తారంటే కూలీ చేసుకునేటోళ్ళు, నాలి చేసుకునేటోళ్ళు చాలామంది పొద్దున పోయి సాయంత్రం వచ్చేటోళ్ళు ఉంటారు.
హ్మ్.
అందరూ సన్న బియ్యం కొనుక్కోవాలి, కాస్ట్లీ బియ్యం కొనుక్కోవాలంటే ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
వాళ్ళ కోసము ఇటువంటి పథకాలు మళ్ళీ వస్తే బాగుంటుంది. మేము అదే ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి రెండు రూపాయలు కిలో బియ్యము, లేదంటే ఇంకా ఏమైనా నిత్యావసర వస్తువులు ఇప్పుడు రేట్లు అన్నీ పెరిగిపోయినాయి.
హ్మ్. అవునవును.
అన్నీ పెరిగిపోవడం వల్ల ఏమవుతుంది, నూనె కొన్ని నూనె ప్యాకెట్లు కానీ, కొన్ని కందిపప్పు, మెయిన్ మెయిన్ మీ ఇంట్లో అవసరం వచ్చేది కారం ప్యాకెట్లు, నిత్యావసర వస్తువులు స్టోర్లో కూడా రేషన్ డీలర్ షాపుల దగ్గర కూడా అరేంజ్మెంట్ చేస్తే మంచిదని మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. నిత్యావసర వస్తువులు. హ్మ్.
ఎందుకంటే చాలా ఉపయోగపడుతుంది అందరికీ.